నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. యూట్యూబ్ అంటే అందరికీ పరిచయమైన ఈ యూట్యూబు అందరికీ అవకాశాన్ని, అందరికీ ఒక మంచి ఉద్యోగాన్ని కల్పించిందని అందరికీ తెలిసిందే. అయితే కొంతకాలానికి ఎంతో శ్రమ పడితేనే మనము యూట్యూబ్లో సక్సెస్ కావాల్సి ఉంటుంది. శ్రమ అంటే అంత ఇంత ఉండదండి, చాలా శ్రమ ఉంటుంది. మనం ఒక ఉద్యోగం చేస్తున్నాము అంటే ఎంత రిస్కు, ఎంత శ్రమ ఉంటుందో అంతే యూట్యూబ్లో కూడా అంతే శ్రమ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కొన్ని రిస్కులు మనం ఇక్కడి నుంచి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ రిస్కుల్ని మనం సక్రమంగా క్రమపద్ధతిలో రూల్స్ పాటిస్తే యూట్యూబ్ అనేది మనకు ఒక జీవన యానం అవుతుంది, ఒక ఉద్యోగం అవుతుంది. మన లైఫ్కు కావాల్సిన ఏదైనా జాబ్ చేసుకోవాలంటే తప్పనిసరిగా జాబ్ చేసుకోవాల్సిందే కదా. అలాగే కూడా యూట్యూబ్ అనేది కూడా ఒక జాబు. ఈ జాబులో మనము ఏ కంటెంట్ కావాలంటే ఆ కంటెంటును మన స్వయంగా క్రియేట్ చేసుకొని ఆ కంటెంటును యూట్యూబ్కు అందిస్తే వాళ్ళు మనకు సహకరించి వాళ్ళు పబ్లిక్లో ఈ వీడియోను వదిలి మనల్ని ప్రోత్సహించే విధంగా యూట్యూబ్ వాళ్ళు మనకు సహకరిస్తారు. ఇలాంటి ఉద్యోగాలను మనము క్రమపద్ధతిలో ఒక పద్ధతిగా మనము ఇంటిలో ఎంత జాగ్రత్తగా మన జీవనయానం గడుపుకుంటామో భార్య పిల్లలతో కానీ సంసారం కానీ అలాగే ఒక ఉద్యోగం కూడా అదే బాధ్యతతో నిర్వహిస్తాము. అలాంటి ఈ యూట్యూబ్ను అలాగే మనము ఉపయోగించుకోవాలి. కానీ అక్రమంగా అన్యాయాలకు, దోపిళ్లకు పాల్పడుతున్న ఇప్పుడు యువత డైరెక్ట్ పట్టుబడిపోతున్నారు. బెట్టింగ్ యాప్లని ఒకటి క్రియేట్ చేసి సంస్థలు ఇలాంటి వాళ్ళను ఉపయోగించుకొని కొందరు ఈ యాప్లకు అట్రాక్ట్ అయ్యి ఆ యాప్ల ఒడలో పడిపోయి డబ్బు ఆశకు ఎంతో ఇబ్బందుల పాలవుతున్నారు. చూస్తున్నాము. ఒక 4-5 రోజుల నుంచి ఈ యూట్యూబ్లో యాపులు అంటే బెట్టింగ్ యాపులు దాన్ని ప్రమోట్ చేసిన వాళ్ళని, అలాగే బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని ప్రాణాలు కూడా తీసుకున్న వాళ్ళు చాలా ఉన్నారు. ఇలాంటి బెట్టింగ్ యాప్లను క్రియేట్ చేసిన సంస్థలు కావచ్చు, అలాగే ఆడేవాళ్ళు కావచ్చు, ప్రమోట్ చేసేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ బాధ్యతలే. కాబట్టి యూట్యూబ్ మనకిచ్చిన జాబును మర్యాద పరంగా మనం కష్టపడి శ్రమపడి ఒక మంచి సందేహాన్ని ప్రజలకు మనం చూపించినట్లయితే మనకు ఒక గౌరవము దక్కుతుంది. దానికి తగ్గట్టు మనం శ్రమ పడిన ఈ విధంగా మనకు జాబు పరంగా ఒక జాబ్ చేస్తున్నామని మనకు ఒక సంతోషం కలుగుతుంది. యూట్యూబ్ అంటే విలాసాలకు విన్యాసాలకు కాదండి. యూట్యూబ్ అంటే ప్రపంచానికి కానీ, దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ, గ్రామానికి కానీ ఒక మంచి విషయము తెలియచెప్పడమే యూట్యూబ్. కొంత అందరికీ కొన్ని తెలివితేటలు ఉంటాయి, ఉండవు. అలాంటి వారికి తెలిసేటట్టుగా అర్థమయ్యేటట్టుగా చెప్పడము, తర్వాత ఇలా కాదు ఇలా ఉండండి జీవితంలో, పిల్లలు భార్య పిల్లల్ని రోడ్డున పడేయకుండా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండండి, లేదా ఏదైనా మన జీవన యానం కోసము ఏదైనా పని చేసుకోవాలంటే ఈ విధంగా చేయండి, ఈ వంట ఇలా తయారు చేసుకోండి, కమ్మగా ఉంటుంది అనే ఒక మంచి ముచ్చట్లతోటి మంచి తెలివైన పద్ధతిలో యూట్యూబ్ను మనము ఉపయోగించుకొని పబ్లిక్ కోసము రిలీజ్ చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి మనకు యూట్యూబ్ గౌరవంగా మనకు జాబ్ చేసుకోండి అని ఒక పద్ధతిలో మనకు చెప్తే అన్యాయంగా జాబ్ చేసుకునేటట్టుగా వీళ్ళు ఇప్పుడు యాపులు తయారు చేసి ఆ యాప్లను ప్రమోట్ చేసి ఆ ప్రమోట్ చేయడం వల్ల ఈ బెట్టింగ్ యాప్లకు అలవాటు పడి తాగుబోతులయ్యి తిరుగుబోతులయ్యి రోడ్డును తిరిగి ఆస్తులు పోగొట్టుకొని లక్షలు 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 పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. వీళ్ళందరినీ ఒక పద్ధతిగా వీళ్ళని ఒక రకంగా శిక్షించాలని ఇప్పుడు గవర్నమెంటు ఒక నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ యూట్యూబ్ మనకి ఇచ్చిన ప్లాట్ఫారం జాగ్రత్తగా కాపాడుకుంటేనే మన లైఫ్లో జాబ్ అనేది గ్యారంటీగా ఉంటుందండి. ఇదొక్కటి మాత్రం గట్టి నమ్మకంతో చెప్తున్నాను. ప్రతి ఒక్కటి నాకు తెలిసింది అని యాపులు తయారు చేయడము, యాపుల్లో డబ్బులు పెట్టాలని, పెట్టుబడి పెట్టాలని, ఆడాలని, గెలిస్తే 10 రూపాయలు పెడితే 1000 రూపాయలు వస్తున్నాయని ఆశతో బెట్టింగ్లు కట్టి ఆటలాడి డబ్బులు పోగొట్టుకొని ఒక్కసారి వస్తాయి, రెండు సార్లు వస్తాయి. యాపులు అంటే మామూలు యాపులు కాదండి, చాలా ఘోరంగా జీవితాలను నాశనం చేసే యాపులు అవి. జాగ్రత్తగా భార్య పిల్లల్ని, సంసారాల్ని రోడ్డున పాలు పడేసే యాపులు ఇవి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. మనకిచ్చిన ఈ యూట్యూబ్ వల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి, అంతే రకంగా నష్టాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి యూట్యూబ్లో మనకు ఇచ్చిన జాబును మనం గౌరవంగా కాపాడుకుంటేనే మన జీవితం అనేది ఆనందకరంగా ఉంటుంది. పిల్ల పాపలతో చక్కగా ఆనందంగా ఉండగలుగుతాం. ఎక్కువ డబ్బు ఆశకు పోయినారనుకోండి, ఇలా జైలు పాలు కావడం ఖాయం. నేను చెప్పిన విధానం మీకు ఎలా నచ్చిందో ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఈ యాప్ల జోలికి కానీ అతిగా సంపాదించాలని యూట్యూబర్లు నానా చండాలమంతా యూట్యూబ్లో తయారు చేస్తున్నారు. ఇలాంటి వారిని కూడా శిక్షించే బాధ్యత ఆ గవర్నమెంట్కు ఉందని నేను అనుకుంటున్నాను. నమస్కారం అండి.